ఆ వెనక అలవాట్లా అత్యధిక చిత్రాల సక్సెస్ పర్సంటేజ్ ఉన్న నిర్మాత జనసేన ప్రచార కమిటీ చైర్మన్ బన్నీవాసు గారికి కృతజ్ఞత మీరు పర్మిషన్ ఇస్తే మాట్లాడుతున్నారు నాకు వాసు ఒక ట్వెల్వ్ ఇయర్స్ నేను వాసు ఒక రూమ్మేట్స్ సో నాకు వాసు అంటే చాలా ఇష్టం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారితో నా నాది వాసు గారిది చాలా మంచి జర్నీ సో బన్ అటువంటి బన్నీ వాస్ అండ్ వెంకటేష్ మహాగారి ప్రజెంట్స్లో ఈ సినిమా టోటల్గా నా ఫ్యామిలీ ఫిల్మ్ లాంటిది సో ఈ ఫ్యామిలీ ఫిల్మ్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన అడవి శేషి గారికి చీఫ్ గెస్ట్ అడవి శేషి గారికి ఆయన చాలా లక్కీ హ్యాండ్ ఎందుకంటే మొన్న పొలిమేరకు వస్తే ఆ సినిమా ప్రతి పొలిమేరలోనూ మంచి హిట్ అయ్యింది సో ఆయన పేర్లో అడవి ఉంది అడవి అంటే ప్రకృతి ఆ ప్రకృతిలో ఉన్న చల్లదనం మంచిదనం ఆత్మీయత ఆయనలో ఉంటాయి సో ఆయన ఇప్పుడు తీస్తున్న సినిమా జీ టూ మాది జిఏ టూ సో ఆ రకంగా మాకు అనుబంధం కుదిరినట్టే ఎందుకంటే ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా పంజా చేసినప్పుడు ఆ సినిమాకి నేను పిఆర్గా పనిచేశాను సో అప్పటి నుంచి నాకు ఆయనతో ఒక రిలేషన్ ఉంది ఎందుకంటే చాలా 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 ప్యాషనెట్ వ్యక్తులు అంటే టాలెంటెడ్ పీపుల్ ఎప్పుడు అవకాశాల కోసం వెతుక్కోరు అవకాశాన్ని సృష్టించుకుంటారు అలా అవకాశాలని సృష్టించి ఒక కొత్త వరవడిని ట్రెండ్ని సృష్టించిన ట్రెండింగ్ స్టార్ అడవి గారు ఎందుకంటే ఇదేదో మొక్క స్థితి కోసమో ఆయన స్టేజ్ మీద ఉన్నారో చెప్పడం కాదు ఒక సాధారణ కిస్ నుంచి సార్ అదే కదా కిస్ నుంచి ఆయన ట్రెండ్ ఆయన ఒరవడ్ ఎప్పుడు మిస్ కాకుండా చాలా సినిమాలు చేసిన వ్యక్తి సో ఇప్పుడు ప్యాన్ ఇండియా రేంజ్లో ఇప్పుడు సినిమాలు చేస్తున్నారంటే అది మనకు గర్వకారణం సార్ మీరు చేస్తున్న జీ టూ కానీ డెకాయిట్ కానీ అన్నీ కూడా బ్లాక్ బస్టర్లు అయ్యి మన తెలుగు సినిమాని ప్యాన్ ఇండియా స్థాయిలో నిలబెడుతున్న ఐకాన్ల స్థాయి ఐకాన్ల సరసరా మీరు కూడా చేరాలని కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ ఇకపోతే అంబాజీపేట డైరెక్టర్ దుష్యంత్ ఊరే ఏలూరు సో ఫస్ట్ సినిమాతోనే ఒక బెస్ట్ సినిమా అందించాడు ఎందుకంటే ఇది ఒక రూట్స్ నుంచి వచ్చిన సినిమా రూరల్ డ్రామా చాలా చాలా అంటే న్యాచురల్గా మన ఇంటికి వెళ్ళేపాటికి సుహాస్ శివాని నితిన్ శరణ ఈ పేర్లయ్యే గుర్తుండవు మళ్ళీ ఇలా క్యారెక్టర్లు ఏమో గుర్తుంటాయి ఎందుకంటే మన బ్రెయిన్ మీద అంత బలంగా ముద్రేసిన సినిమా నేను ఈ సినిమాను టూ త్రీ టైమ్స్ చూశాను ఎందుకంటే చాలా నచ్చి ఆల్రెడీ ఫస్ట్ కాపీ జరుగుతున్నప్పుడే దీనికి శేఖర్ చంద్ర గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు అలాగే చాలా సినిమాల్లో హీరోయిన్లకు కానీ ఫిమేల్ ఆర్టిస్టులకు కానీ మన సాయిరాజ్ గారు లాంటి సందీప్ రాజు లాంటి డైరెక్టర్లు తప్ప కొంతమంది రాస్తుంటారు బలమైన పాత్రలు ఇందులో అలాగా హీరోతో ఈక్వల్గా శరణ్య గారి పాత్రని రాశారు సో శరణ్య గారు మీకు మీ కెరీర్లో ఇదొక డైరీలో ఒక మైల్ స్టోన్గా ఉంటుంది ఈ క్యారెక్టర్ అలాగే శివాని అంటే నాకు నాకు కానీ మా మారుతి గారికి కానీ గీతాడ్స్ తెలుగు అమ్మాయిల్ని పరిచయం చేయడం అనేది చాలా ఇది ఎందుకంటే మీరు ఈ ట్రైలర్లో చూస్తే ఆమె మాట్లాడేటప్పుడు ఎక్స్ప్రెషన్స్ అర్థమైపోతాయి చాలా పర్ఫెక్ట్ సింక్లో ఉంటాయి సో ఒక్క తెలుగు అమ్మాయిలు మాత్రమే ఆమె అంత హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేయగలరు సో శివాని గారికి ఇది ఒక మంచి డెబ్యూట్ అవుతుందని కోరుకుంటున్నాను అలాగే అప్పుడప్పుడు నేను బాక్స్ ఆఫీస్ సైట్లు చూస్తున్నప్పుడు చూస్తుంటాను టైర్ వన్ టైర్ టూ టైర్ త్రీ హీరోలు అలా రాస్తుంటారు సో సుహాస్ ఇండస్ట్రీ తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక టైర్గా ఉంటాడు త్వరలో ఫ్యూచర్లు అనేది మాత్రం నేను నమ్ముతున్నాను ఎందుకంటే అతను కమెడియన్గా చేసిన హీరోగా చేసిన విలన్గా చేసిన తన మార్క్ అనేది ఎప్పుడూ గట్టిగా ఉంటుంది సో సుహాస్ కూడా చాలా ఇలాగే రూట్స్ నుంచి వచ్చిన వ్యక్తి సో సుహాస్ భవిష్యత్తులో పెద్ద స్థాయికి వెళతాడనే నమ్మకం నాకుంది అలాగే మలయాళం నుంచి వచ్చిన నితిన్ గారు ఆయన ఎంత తెలుగులో అందు ఎంత బాగా మాట్లాడారు సో చూస్తుంటే అదంతా అర్థమవుతుంది ఎందుకంటే ఈరోజు మా లైన్ కింగ్ అరవింద్ గారు ఇక్కడ లేరు వేరే ఊర్లో ఉన్నారు బట్ ఆయన ఆశీస్సులతోనే నేనైనా బన్నీవాసు గారైనా ధీరజ్ అయినా వంశీ అయినా సరే మేము అందరం ముందుకు వెళ్తుంటాం ఎందుకంటే ఆయన ఒక్కళ్ళే ఇండస్ట్రీ హిట్లు ఇచ్చారు బట్ ఒక్కళ్ళే నిర్మాతగా ఎవరైనా ఇండస్ట్రీలు ఇస్తారు బట్ ఆయన సెక్షన్లో పెరిగిన బన్నీవాస్ గారు ఒక గీతగంధం ఇస్తారు నేను ఒక బేబీ తీస్తాను మన ధీరజ్ ఒక ఇప్పుడు అంబాజీ బ్యాట తీస్తాడు అలాగే వంశీ ఒక పరి అంటే తానే కాకుండా తన వాళ్ళు కూడా ఉచ్చ స్థానానికి వెళ్ళే విధంగా తన ఫ్యామిలీ కాకపోయినా ఎక్కడ టాలెంట్ ఉన్నా అది నా ఫ్యామిలీ అనే భావించే వ్యక్తి ఇండస్ట్రీలో ఎవరన్నా ఉన్నారంటే దట్ ఈజ్ ఏస్ ప్రొడ్యూసర్ అల్లర్వహింద్ గారు ఎందుకంటే మాటలు చెప్పడం చాలామందికి ఇదే బట్ వాళ్ళ జేబులో డబ్బులు పెడతాం వాళ్ళ మీద డబ్బులు పెట్టి సినిమా చేయించడం అనేది చాలా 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 రేర్ క్వాలిటీ సో అలాంటి క్వాలిటీ ఉన్న అరవింద్ గారు ఎప్పటికీ అలా లెసండ్లా ఉండాలని ఇప్పుడు తెలుగు సినిమా చాలా ఉచ్చ స్థితిలో ఉంది మన పొంగలికి కంటెంట్ మీద వచ్చిన హనుమాన్ పాన్ ఇండియా సక్సెస్ అయింది అలాగే ఎవరెస్ట్ చిక్రం లాంటి మన మెగాస్టార్కి పద్మ విభీషణ్ పద్మ విభూషణ్ అవార్డ్ దక్కింది సో ఈ స్థాయిలో ఇలా కంటెంట్ అనేది ఒక స్టార్గా వెళుతున్న క్రమంలో ఈ ఫిబ్రవరి టూన సెకండ్న అంబాజీపేట రిలీజ్ అయిపోతుంది ఈ సినిమా మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉంది అంటే ఫిబ్రవరి ఫస్ట్నే అందరికీ కూడా పెయిడ్ వేసేస్తున్నాం అంటే అది సబ్జెక్ట్ మాత్రమే ఇచ్చే కాన్ఫిడెన్స్ ధీర నాకు బ్రదర్ వాడు ఎందుకంటే తనది చాలా లక్కీ హ్యాండ్ సిద్ధు గారితో చేసిన డీజటిల్లు అయితే అంటే కానీ హండ్రెడ్ క్రోల్స్ గ్రాసర్ మా దర్శక వజ్ర సాయిరాజేష్ గారు వెళ్ళిపోయారు ఆయన మాకందరికి హండ్ర హండ్రెడ్ క్రోర్స్ ఫిల్మ్ ఇచ్చారు బేబీకి దానికి కూడా కో ప్రొడ్యూసర్ ఆయన సో నాకు బ్రదర్ లెక్క అలాగే శిరీష కూడా చాలా క్లోజ్ పర్సన్ ఇప్పుడు రష్మికాతో ఒక పాన్ ఇండియా ఫిల్మ్ ద గర్ల్ ఫ్రెండ్ చేస్తున్నారు ధీరజ్కి ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను అలాగే ఈ సినిమాలో ఇతర సాంకేతిక నిపుణులకు డిస్ట్రిబ్యూటర్లకు పంపిణీదారులకు అందరికీ కూడా ఆల్ ద బెస్ట్ చెప్పను కంగ్రాచులేషన్ చెప్తాను ఎందుకంటే ఫస్ట్ కాపీ చేశాను ఈ సినిమా బ్లాక్ బస్టర్ ఫిబ్రవరి సెకండ్ అవరి సెకండ్న ఈ బ్యాండ్ బ్రాండ్గా మారి ఆల్ సెంటర్స్ గట్టిగా సోన్ చేయబోతుంది గుర్తుంచుకోండి ఈ సినిమా పేరు అంబాజీ పేట మ్యారేజ్ బ్యాండ్ థ్యాంక్ యూ